నమస్తే ఫ్రెండ్స్, AP government ఎలక్షన్లో భాగంగా ఒక హామీ ఇచ్చింది. ఆ హామీ ఏంటంటే BCలకి ఎస్సీ ఎస్టీల మాదిరిగా చట్టాలు తీసుకొస్తామని చెప్పారు. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల మీద ఒక అవగాహన ఉంది మీకు, లేకపోతే నేను రఫ్గా చెబుతా. ఎవరైనా సరే ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ కులం పేరుతో దూషించి, లేదా వాళ్ళని బహిష్కరించి, లేదా వాళ్ళని బానిసత్వంగా చేసుకొని, లేదా ఇంకా ఇంకా ఇతర ఏమన్నా సరే వాళ్ళని హింసిస్తే వాళ్ళకి కఠినమైన శిక్షలు పడతాయి. ఇది మనందరికీ తెలుసు. ఎస్, ఇదే మాదిరిగా ఇప్పుడు BCలకి AP government కొత్త చట్టం తీసుకొస్తుంది. ఇంతకీ ఈ చట్టం ఎంత దూరం వచ్చింది, ఎప్పుడు అమలైద్ది, ఎప్పుడు పాస్ చేస్తారు, ఇంకా ఈ చట్టంలో ఏవై ఉన్నాయి, ఇవన్నీ మీతో పంచుకుంటా. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మనకి ఎలక్షన్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే BCలు కూడా ఎస్సీ ఎస్టీ మాదిరిగా చట్టాలు తీసుకొస్తామన్నారు. ఇంతకు BCలు ఎవరు అడిగారు? ఫర్ ఎగ్జాంపుల్కి మనకి ఆయా జిల్లాల్లో కొన్ని కొన్ని చోట్ల పాపం చాకలోళ్ళని, మంగళోళ్ళని, లేకపోతే ఇతర ఇతర కుమ్మరోళ్ళని మన హిందూ సమాజంలో ఉన్న కొంతమంది, అందరూ కాదు, కొంతమంది వాళ్ళని బహిష్కరించటం, లేకపోతే కులం పేరుతో దూషించటం ఇవన్నీ చేసేవాళ్ళు. అందుకని అప్పుడు ఆ కాలంలో, ఆ కాలంలో అంటే ఎలక్షన్స్ కాకముందు, అప్పుడు ఆర్ కృష్ణ ఒక అతను మన చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేశారు, మాకు కూడా ఎస్సీ ఎస్టీ మాదిరిగా బీసీ అట్రాసిటీ చట్టాలు రావాలి అని. ఎస్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అదే తీసుకొస్తున్నారు. ఇంతకీ ఇది ఎంత దూరం వచ్చింది? ప్రస్తుతానికి జడ్జీల్ని, లాయర్లు పిలిపించి ముసాయిదా తయారు చేస్తున్నారు. ముసాయిదా అంటే ఏం లేదు, ఆ చట్టాలు ఏంటి, ఏ పరిధిలోకి రావాలి, ఎలా ఎలా అని అన్ని తయారు చేస్తున్నారు. ఓకే, మంచిది. అది అయిపోయిన తర్వాత మంత్రి మండలి ఆమోదించాలి. అదైపోయిన తర్వాత అసెంబ్లీలో శాసన మండలి, శాసనసభ రెండు ఆమోదించాలి. అయిపోయిన తర్వాత చట్టం వస్తుంది. సరే, ఓకే. ఇప్పుడు ఆ ముసాయిదాలో ఏమన్నా చూద్దామండి. అందులో ఏమున్నాయంటే, ఎవరైనా సరే BCల్ని కులం పేరుతో దూషించినా, ఎవరు దూషిస్తారండి? దూషిస్తారు. కులం పేరుతో దూషించినా, తిట్టినా, తక్కువగా చూసినా, హింసించినా, వాళ్ళ ఆడపిల్లల మీద అగత్యాలు చేసినా, ఊరు నుంచి బహిష్కరించినా వాళ్ళకి శిక్షలు మినిమం 6 నెలల నుంచి 5 సంవత్సరాల వరకు శిక్షలు పడతాయి. ఫైన్ కూడా పడిద్ది. ఇంకా ఒకవేళ ఈ BCలకి ఇంకెవరన్నా తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నా వాళ్ళకు కూడా యావజ్జీవకార శిక్షలు పడతాయి. తర్వాత ఇంత బాగానే ఉంది. కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి బాగా డబ్బున్న వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి వాళ్ళ కేసులు తీసుకోకపోయినా, లేకపోతే ఆఫీసులు వాళ్ళని సరిగా రెస్పాన్స్ కాకపోయినా వాటికి కూడా శిక్షలు పడతాయి. ఇలాగ ఈ విధంగా ఆ ముసాయిదాన్ని తయారు చేస్తున్నారు. ఓకే, మంచిది. అయితే దీని మీద పాపం చాలా మంది రకరకాల అభిప్రాయాలు వస్తున్నాయి. ముఖ్యంగా హిందూ సమాజంలోని కొంతమంది దగ్గర నుంచి వాళ్ళు ఏమంటున్నారంటే, ఇక సరిపోయింది, ఎస్సీలని ఎస్టీలని ఏమన్నా కేసులు ఉన్నాయి, బీసీలని అంటే కూడా కేసులు ఉన్నాయి. ఇంకా ఇంకేంటి సమాజంలో ఇంక ఎవరిని ఏమనకుండా నోరు కట్టుకొని ఉండాలేమో, స్వతంత్రం లేకుండా పోతుంది భారతదేశంలో అని నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా. మనకి ఎందుకు సార్ మన ప్రాబ్లం ఎందుకు? ఇప్పుడు చాకల వాళ్ళు చాకల గారు అన్న తప్పే ఉంది, మంగళ వాళ్ళని మంగళగారు అన్న తప్పే ఉంది, కుమ్మరి వాళ్ళని కుమ్మరి గారు అన్న తప్పే ఉంది. నోటికి వచ్చినట్టు బూతులు తిట్టడం ఎందుకు, గాడు గీడు అంటాం ఎందుకు? గౌరవంగా బతుకుతామండి అందరూ. వాళ్ళు మన సహోదరులు, మన సమాజంలో వాళ్ళు మన బ్రదర్స్. అందుకని ఇలాంటి చట్టాలు రావాల్సిందే. ఎవడైతే అణగారిన వర్గం ఉండిద్దో వాళ్ళకి ఈ చట్టాలు చాలా హెల్ప్ చేస్తాయి. దీన్ని నేను స్వాగతిస్తున్నాను, ఇది మంచిది, దీన్ని ఎవరు వ్యతిరేకించొద్దు, మంచి జరిగిద్ది అన్నమాట సమాజానికి. నమస్తే ఫ్రెండ్స్.